ప్రధాని మోదీపై భారత్పై మాల్దీవుల మంత్రులు వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యల అనంతరం ప్రముఖులు భారతీయులు మాల్దీవులకు వెళ్లకూడదని నిర్ణయించుకున్నారు. ఫ్లైట్ టికెట్స్ కూడా క్యాన్సిల్ చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో నరేంద్ర మోదీ లక్షద్వీప్ పర్యటన చిత్రాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ ఫోటోలు చూసిన నెటిజన్లు ఇక సెలవులకు మాల్దీవులకు బదులుగా లక్షద్వీప్కు వెళ్లాలని నిర్ణయించుకున్నారు. అసలు మాల్దీవులు లక్షద్వీప్కి తేడా ఏంటి, మాల్దీవులు లక్షద్వీప్లో చూడాల్సిన ప్రదేశాలేంటి అనేది ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. మాల్దీవుల్లోని మాల్ అనే పదం మలయాళ పదం మాలా నుంచి వచ్చింది. మాల్దీవులలో మాల్ అంటే దండ, దీవ్ అంటే ద్వీపం. పంతొమ్మిది వందల అరవై ఐదులో బ్రిటన్ నుంచి స్వాతంత్రం పొందిన తర్వాత ఇక్కడ మొదట్లో రాచరికం ఉంది. అయితే పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నవంబర్లో రిపబ్లిక్గా మారింది. మాల్దీవులు భారతదేశానికి నైరుతిలో ఉంటుంది. కొచ్చి నగరం నుంచి మాల్దీవులకు దాదాపు వెయ్యి కిలోమీటర్ల దూరం. మాల్దీవులు పన్నెండు వందల ద్వీపాల సమూహం. అందులో చాలా ద్వీపాలలో జనావాసాలు లేవు. మాల్దీవుల వైశాల్యం మూడు వందల చదరపు కిలోమీటర్లు, అంటే పరిమాణంలో ఢిల్లీ కంటే దాదాపు ఐదు రెట్లు చిన్నది. మాల్దీవుల జనాభా దాదాపు నాలుగు లక్షలు. మాల్దీవులలో దివేహి ఇంగ్లీష్ మాట్లాడతారు. మాల్దీవుల దీవుల్లో ఏది సముద్ర మట్టానికి ఆరు అడుగుల కంటే ఎక్కువ ఎత్తులో ఉండదు. వాతావరణ మార్పుల కారణంగా సముద్ర మట్టాలు పెరుగుతూ ఉంటాయి. దీని కారణంగా మాల్దీవులు ప్రమాదానికి గురవుతూ ఉంటారు. ఈ దేశ ఆర్థిక వ్యవస్థ tourism పై ఆధారపడి ఉంటుంది. ఇక్కడి దీవుల ఆర్థిక వ్యవస్థ కూడా పర్యాటకంపై ఆధారపడి ఉంటుంది. మాల్దీవుల ఆర్థిక వ్యవస్థలో జాతీయ ఆదాయంలో నాలుగింట ఒక వంతు కంటే ఎక్కువగా పర్యాటకం నుంచే వస్తుంది. రెండు వేల పంతొమ్మిది వరకు ప్రతి సంవత్సరం మాల్దీవులకొచ్చే పర్యాటకుల సంఖ్య దాదాపు ఇరవై లక్షలుగా ఉండేది. అయితే కరోనా కాలంలో ఈ సంఖ్య ఎక్కువగా తగ్గిపోయింది. మాల్దీవులకు వెళ్లే వారిలో అత్యధికులు భారతీయులే. గతేడాది భారత్ నుంచి దాదాపు రెండు లక్షల మంది మాల్దీవులకు వెళ్లారు. రెండు వేల ఇరవై ఒకటిలో ఈ సంఖ్య దాదాపు మూడు లక్షలకు చేరింది. రెండు వేల ఇరవై రెండులో ఈ సంఖ్య దాదాపు రెండున్నర లక్షలుగా మారింది. మాల్దీవుల మీడియా సంస్థ ఏవీఏఎస్ ప్రకారం మాల్దీవులకొచ్చే పర్యాటకుల్లో అత్యధికులు భారతీయులే. ఇక్కడ నీలం రంగులో సముద్రం ఉంటుంది. చుట్టూ తెల్లటి ఇసుక తీరలతో ఉన్న ద్వీపాలు పర్యాటకులను ఆకర్షిస్తాయి. మాల్దీవులలో సందర్శించిన ప్రదేశాల్లో జనవరి ఇరవై ఆరున భారత్లోని కొచ్చి నుంచి మాల్దీవులకు వెళ్లాలనుకుంటే విమాన టికెట్ ధర దాదాపు పదివేల రూపాయలు ఉండేది. ప్రయాణ సమయం దాదాపు రెండు గంటలు. మాల్దీవుల పర్యాటక మంత్రిత్వ శాఖ ప్రకారం మాల్దీవుల్లో నూట డెబ్బై ఐదు రిసార్ట్లు, పద్నాలుగు హోటళ్లు, ఎనిమిది వందల అరవై ఐదు అతిథి గృహాలు, నూట యాభై ఆరు క్రూయిజ్ షిప్లు, రెండు వందల ఎనభై డ్రైవ్ సెంటర్లు, ఏడు వందల అరవై మూడు ట్రావెల్ ఏజెన్సీలు, ఐదు టూర్ గైడ్లు ఉండేవాళ్ళు.
మాల్దీవుల్లో చూడదగ్గ ప్రదేశాలు sun island, glowing beach, Pihalahoi ద్వీపం, Male city, Maafushi, artificial beach, Maamigili ఇవి చాలా అద్భుతంగా ఉంటాయి. జనవరి నుంచి ఏప్రిల్ వరకు మాల్దీవులను సందర్శించడానికి ఇది ఉత్తమమైన సమయం. మే నుంచి సెప్టెంబర్ వరకు మాల్దీవుల్లో పర్యాటకుల రద్దీ తక్కువగా ఉంటుంది. ఒక రోజుకు త్రీ స్టార్ హోటల్ ధర దాదాపు ఐదు వేల నుంచి మొదలవుతుంది. ఇక lakshadweep విషయానికొస్తే ఇక్కడ చూడదగ్గ ప్రదేశాలు కవరత్తి ద్వీపం, లైట్ హౌస్, జెట్టి సైట్, మసీద్, అగట్టి, కద్మత్, బంగారం ద్వీపం, తినకర్ర ఇవి చాలా అద్భుతంగా ఉంటాయి. మాల్దీవుల మాదిరిగానే లక్షద్వీప్లో కూడా తెల్లటి ఇసుక బీచ్లు ఉంటాయి. మే నుంచి సెప్టెంబర్ మధ్యకాలంలో ఇక్కడకు వెళ్ళడానికి ఉత్తమమైన సమయం. ఇక్కడ ఉష్ణోగ్రత ఇరవై రెండు నుంచి ముప్పై ఆరు డిగ్రీల సెల్సియస్ వరకు ఉంటుంది. డిసెంబర్, ఫిబ్రవరి మధ్య ఇక్కడ పర్యాటకుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. కానీ లక్షద్వీప్కు వెళ్లాలంటే అడ్మినిస్ట్రేషన్ నుంచి అనుమతి తప్పనిసరి తీసుకోవాలి. ఇక్కడ అనేక ద్వీపాలకు వెళ్ళటానికి ప్రవేశం అనేది ఉండదు. ప్రభుత్వ అనుమతి తప్పకుండా ఉండాలి. lakshadweep పేరు కథ చాలా ఆసక్తికరంగా ఉంటుంది. lakshadweep అంటే మలయాళం సంస్కృతంలో లక్ష దీవులు అని అర్థం. ఇటీవల లక్షద్వీప్లో పర్యటించిన ప్రధాని మోదీ పలు అభివృద్ధి పథకాలకు శంకుస్థాపన చేశారు. రెండు వేల ఇరవైలో లక్షద్వీప్లో రాబోయే వెయ్యి రోజుల్లో వేగవంతమైన ఇంటర్నెట్ ఉంటుందని మోదీ హామీ ఇచ్చారు. ఆప్టికల్ ఫైబర్ ప్రాజెక్టు మీకు వంద రెట్లు వేగమైన ఇంటర్నెట్ వేగాన్ని అందిస్తుందని కూడా నరేంద్ర మోదీ తెలిపారు. ఇది మాల్దీవులకు లక్షద్వీప్కి ఉన్న తేడా. లక్షద్వీప్లో చూడదగ్గ ప్రదేశాలు నిజంగానే మాల్దీవుల కన్నా అద్భుతంగా ఉంటాయని నరేంద్ర మోదీ లాంటి ప్రముఖులు కూడా చెప్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పటి నుంచి మనం మాల్దీవులను కాకుండా లక్షద్వీపులను చూడటానికే ప్రాధాన్యతను తీసుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.